హాయ్ ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే మనకి రైల్వే నుండి ఎటువంటి అప్డేట్స్ రావట్లేదని చాలామంది అనుకుంటున్నారు. కానీ రైల్వే అనేది ఇన్నర్గా తన యొక్క వర్క్ అనేది కంటిన్యూ చేసుకుంటూనే ఉంది. ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. చూసుకున్నట్లయితే మనకి ఏఎల్పికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మనకి జూన్లో జరుగుతాయని ఆల్రెడీ మనకి చెప్పడం జరిగింది ఆ యొక్క టైం టేబుల్లో. కానీ కొన్ని పరిణామాలు అంటే మనకి జీడీసీ ఎగ్జామ్ అనేది మనకి మ్యాక్సిమం మనకి మార్చిలోనే అయిపోవాల్సి ఉంది. కాకపోతే కొన్ని కారణాల వల్ల పేపర్ లీక్ అవడం వల్ల దాన్ని 2 సార్లు కండక్ట్ చేయడం జరిగింది. లాస్ట్ మంత్ కూడా కండక్ట్ చేస్తే అది లీక్ అవ్వడం జరిగింది. కాబట్టి మనకి ఈ యొక్క జీడీసీ ఎగ్జామ్ అవ్వగానే ఎప్పుడు కూడా మనకి రైల్వేలో డిపార్ట్మెంట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకి ఈ యొక్క డైరెక్ట్ రిక్రూట్మెంట్ యొక్క ఎగ్జామ్స్ అనేవి నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి మనకి నెక్స్ట్ మంత్ అంటే మనకి జూన్ నెల 10, 12, 15 అంటే 6 రోజుల వరకు మనకి ఈ యొక్క జీడీసీ ఎగ్జామ్ అనేది ఉంది. ఆ జీడీసీ ఎగ్జామ్ అనేది జూన్లో అయిపోతుంది. అది అవ్వని వెంటనే మనకి మ్యాక్సిమం జూలైలో ఈ యొక్క ఏఎల్పి టెక్నీషియన్ యొక్క ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం మనకి జూలైలో ఏఎల్పి ఎగ్జాము, అదేవిధంగా ఆగస్టులో మనకి టెక్నీషియన్ ఎగ్జామ్ అనేది కండక్ట్ అనేది చేయబడుతుంది. అదేవిధంగా ఆర్పిఎఫ్ విషయానికి వచ్చినట్లయితే అది మేబీ నాకు తెలిసి నవంబర్లో ఆ యొక్క ఎగ్జామ్ అనేది ఉండొచ్చు. అంటే మ్యాక్సిమం మనకి 2 డేస్ బ్యాకే మనకి అప్లికేషన్ డేట్ కూడా అయిపోవడం వచ్చింది. కాబట్టి అది మ్యాక్సిమం మనకి 1 మంత్లో దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా మనకి రావడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ వస్తుంది మనకి. ఎన్టీపీసీ కూడా మనకి జూన్ 30న మ్యాక్సిమం మనకి జూన్ 30న మనకి మ్యాక్సిమం నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది ఈ యొక్క ఎన్టీపీసీ. అదేవిధంగా ఆర్పిఎఫ్ కానీ, ఆర్పిఎఫ్ అంటే జేఈ కానీ, అదేవిధంగా గ్రూప్ డి అనేది మనకి అక్టోబర్లో అంటే సెప్టెంబర్లోనే మనకి ఆ యొక్క నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎవరైనా సరే ఈ యొక్క రైల్వేకి ప్రిపేర్ అయినటువంటి వారు మీరు మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసినట్లయితే మనకి మ్యాక్సిమము 2025 అక్టోబర్ లోపు లేదా నవంబర్ లోపు అన్ని ఎగ్జామ్స్లో ఏదో ఒకటి ఆ ఎగ్జామ్ని క్రాక్ చేసి మీరు 2025 కల్లా జాబ్లో ఉంటారు. చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా నిరాశ చెందుతున్నారు, నేను చదవాలా వద్దా, నేను కొట్టగలనా, ప్రతి ఒక్కరు కూడా నిరాశ చెందిపోతున్నారు. మీరు అట్లా ఉండొద్దు. చూసుకున్నట్లయితే చూడండి మీ యొక్క పరిస్థితులు, మన యొక్క పరిస్థితులను ఒక్కసారి ఆలోచించుకోండి. నేను జాబ్ కొట్టకపోతే నా పరిస్థితి ఏంటి, అదేవిధంగా నా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో నా పరిస్థితి ఏంటి, అన్నిటిని ఆలోచించుకోండి. మీ యొక్క లెవెల్స్ అనేది, ఎనర్జీ లెవెల్స్ అనేవి చదివేటప్పుడు తగ్గినట్లయితే ఒకసారి మీ యొక్క వెనక ఉన్నటువంటి పరిస్థితులు, మీరు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు, మీరు చూసినటువంటి పరిస్థితుల్ని ఒక్కసారి ఆలోచించండి. మీకు ఆటోమేటిక్గా ఆ యొక్క చదివేటువంటి ఎనర్జీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పరిస్థితులను ఒక్కసారి ఆలోచించుకుని మీరు ఒక్క చదవండి. ఒక్క 1 ఇయర్ అంటే మ్యాక్సిమం ఒక 10 మంత్స్ మీరు ఫుల్ ఫోకస్ అనేది మీ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది స్టడీ మీద పెట్టినట్లయితే, అంటే ఏదో ఒక జాబ్లో మీరు ఈ యొక్క సాధించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను రాయగలనా, నేను క్రాక్ చేయగలనా, నా వల్ల అవుతుందా అనేటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి వద్దు. మీరు చేయగలరు, మీరు కొట్టగలరు. ఎవ్వరూ ఎక్కడి నుండో రారు జాబులు కొడటానికి, అందరూ మనుషులే. కాకపోతే వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం, ఒక స్ట్రాటజీ ప్రకారం చదువుతాం జరుగుతుంది. కాబట్టి మనం కూడా అదేవిధంగా ఆ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఆ యొక్క ఎగ్జామ్ అది సిలబస్లో ఉన్నటువంటి సిలబస్ ఎలా ఉంది, ఆ యొక్క స్టైల్ని అర్థం చేసుకుని మనం కూడా చదివినట్లయితే మనం కూడా ఎగ్జామ్ క్రాక్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్స్ని మీరు చదివినటువంటి థియరీని బిట్ల రూపంలో, ఆబ్జెక్టివ్ రూపంలో ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా మీ యొక్క పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉందో తెలుసుకోవాలంటే టెక్స్ట్ బుక్ అనే యాప్ని పర్చేస్ చేసి టెక్స్ట్ బుక్ యాప్లో టెస్టులు రాయండి. మీ యొక్క పర్ఫార్మెన్స్ ఎక్కడుంది, మీ యొక్క పర్ఫార్మెన్స్ లోగా ఎక్కడుంది, మీ యొక్క పర్ఫార్మెన్స్ని ఎక్కడ హైగా చేసుకోవాలి అనేటువంటి చిన్న చిన్న ట్రిక్స్తో మీరు ఈ యొక్క ఎగ్జామ్స్ అన్నింటిని కూడా క్రాక్ చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, రానున్నవన్నీ నోటిఫికేషన్ టైం. ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి, ఎవరు కూడా నిరాశ చెందవద్దు. 1 ఇయర్ టార్గెట్ పెట్టుకోండి, అవి ఎప్పుడైనా ఉండనియండి ఎగ్జామ్స్. 1 ఇయర్ టార్గెట్ పెట్టుకోండి. ఒక 1 ఇయర్ అనేది గట్టిగా మనసులో అనుకుని ప్రిపేర్ అయిపోండి. ఆల్రెడీ మీకు జాబ్ వచ్చినట్లు, మీరు జాబ్ చేస్తున్నట్లు ఫీల్ అవుతూ ఈ యొక్క ఎగ్జామ్ని చదువుకోండి. ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. నా యొక్క ఛానల్ నుండి వీడియోస్ అనేవి వస్తాయి. ఓకే, కొన్ని కారణాల వల్ల, కొన్ని పనుల వల్ల, కొన్ని వల్ల ఈ యొక్క ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇక ముందు ముందు నా యొక్క ఛానల్ నుండి వీడియోస్ అనేవి వస్తాయి, అప్డేట్స్ అనేవి వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. Okay.